విశాఖపెందుర్తి సుజాతనగర్ కిషోర్ లేఅవుట్లో ఉన్న టెక్నో హైట్స్ అపార్ట్మెంట్ నివాసముంటున్న సుమారు 50 కుటుంబాలు పక్కనే నిర్మిస్తున్న భారీ నిర్మాణం వలన తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ అపార్ట్మెంట్ పక్కన ఒక పెద్ద నిర్మాణం జరుగుతుందని, నిర్మాణానికి కట్టుకున్న కర్రలు, తరాపాల మొన్న వచ్చిన గాలివానకు అపార్ట్మెంట్ మీద పడిపోయిందని, తమకు వచ్చిపోయే మార్గం కూడా అదేనని ఎప్పుడు ఎవరి మీద పడిపోతుందో, ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియక భయభ్రాంతులకు గురి అవుతున్నామని, నిర్మాణదారుడు కూడా చెప్పిన పట్టించుకోవడంలేదని వాపోతున్నారు. సింహాచలంలో జరిగిన ఘటన చూసి ఇంకా ఆందోళనకు గురవుతున్నామని, చిన్నపిల్లలు, వృద్ధులు కిందనే తిరుగుతూ ఉంటారని ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందో అని భయభ్రాంతులకు గురవుతున్నామని అంటున్నారు. అధికారులు వెంటనే స్పందించి ఈ సమస్య పరిష్కారం జరిగేలా చూడాలని కోరారు. జీవీఎంసీ అధికారి యామిని అక్కడ చేరుకుని దర్యాప్తు చేయగా సాయంత్రం కల్లా మొత్తం మీ సమస్య పరిష్కారం చేస్తానని నిర్మాణదారుడు హామీ ఇచ్చినట్టు యామిని తెలిపారు.
టెక్నో హైట్స్ అపార్ట్మెంట్లో నివసిస్తున్నాను. ఇక్కడ లాస్ట్ టైం ఈ ఇన్సిడెంట్ వల్ల మేము అందరికీ ఇన్ఫార్మ్ చేసామండి జీవీఎంసీ వాళ్ళకి. అలాగే ఓనర్ కూడా చెప్పాము, ఆయన ఏమో సరిగ్గా రెస్పాండ్ అవ్వట్లేదు. సెల్లార్లో పిల్లలు కూడా తిరగడానికి కూడా ఇబ్బందిగా ఉంది, పెద్దవాళ్ళ వాళ్ళకి కూడా ఇబ్బందిగా ఉంది.
మేము సుజాత నగర్ టెక్నో హైట్స్ అపార్ట్మెంట్లో ఉంటున్నాము. పక్కన సన్ అగ్రికల్చర్ కాలేజ్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతుంది. రీసెంట్గా జరిగిన వర్షం, ఎక్కువగా వర్షం పడడం వల్ల, గాలి వేయడం వల్ల పక్కన ఉన్న బిల్డింగ్లో ఉన్న కర్రలు అవన్నీ పడిపోయి, మాది థర్డ్ ఫ్లోరు, మా ఫ్లోర్కే ఆనుకొని సపోర్ట్ తీసుకొని ఆగింది. లేదు మా ఫ్లోర్లో చిన్నది మిస్యూజ్ అయ్యి పడిపోయినా సరే మొత్తం కింద సెల్లార్లో పడి పెద్ద డ్యామేజ్ అవుతుంది. కాలేజ్ ప్రిన్సిపల్కి అలానే ఓనర్కి కాల్ చేస్తున్నాము, కాల్ ఆన్సర్ చేయట్లేదు, రెస్పాండ్ అవ్వట్లేదు. లిఫ్ట్ చేయకపోవడం వల్ల మేము ఇంతవరకు రావాల్సి వచ్చింది జీవీఎంసీ వరకు. ఇన్ కేస్ వాళ్ళు రెస్పాండ్ అయ్యి వెంటనే ఇదంతా క్లియర్ చేసి ఉండుంటే ఇంతవరకు వచ్చేది కాదు. ఇప్పటికీ ఇంకా ఆయన రెస్పాండ్ అవ్వట్లేదు. ఈవెన్ జీవీఎంసీ వాళ్ళు వచ్చి వాళ్ళకి కాల్ చేసినా ఆయన ఆన్సర్ చేయకపోవడం, రెస్పాండ్ అవ్వకపోవడం వల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఇన్ కేస్ ఏదైనా సిచ్యువేషన్ అయ్యి పెద్ద ఇష్యూ అయిన తర్వాత వాళ్ళు వచ్చి ఏం చేసినా యూజ్ లేదు. ఫస్ట్గానే వచ్చి యాక్షన్ తీసుకోండి. ఫస్ట్ ఏంటంటే ముందు వాళ్ళు ఆథరైజ్డ్గా చేస్తున్నారా అన్ఆథరైజ్డ్గా చేస్తున్నారా ఫస్ట్ అది కంప్లైంట్ వైజ్గా తీసుకోండి. Thank you.
80 feet road వసని కిషోర్ లేఅవుట్లో టెక్నో హైట్స్ అపార్ట్మెంట్ కట్టుకుని అపార్ట్మెంట్లో ఉంటున్నామండి. గత 3 ఏళ్ల బట్టి కూడా అందరూ కూడా మా నెలసరి జీతాలతోనే మేము లోన్లు తీసుకుని బిల్డింగ్ ఈ ఫ్లాట్స్ కొనుక్కున్నాం. 3 సంవత్సరాలు బట్టి ఇక్కడ ఉంటున్నామండి. ఏదో ఒకటి ఒకటి మన అన్ని సమస్యలన్నీ కూడా మేము ఇబ్బందులన్నీ దాటుకుని సమస్యలన్నీ పరిష్కరించు వచ్చాము. ఈ మధ్య రీసెంట్గా 6 నెలల క్రితం పక్క బిల్డింగ్ ఒకటి కన్స్ట్రక్షన్ మొదలుపెట్టారండి వాళ్ళు. అయితే దానివల్ల మాకు పక్కనే ఉంది, దాన్ని బట్టి ఆ పని జరుగుతున్న సేపు కూడా మాకు ఇబ్బందిగానే ఉందండి. అక్కడికి కూడా కట్టెలు కట్టండి బాబు, అన్నీ పడిపోతున్నాయి, ఏం కొడుతున్నా కూడా రాళ్ళు సిమెంట్లు అన్నీ కూడా ఇక్కడ పడిపోవడం, మా ఫ్లోర్ అంతా కూడా సెల్లార్ అంతా కూడా పాడైపోయింది, గట్లన్నీ పాడైపోయాయి. ఇక్కడే ఇప్పుడు ఈ మధ్య రీసెంట్గా ఏంటంటే 3 రోజుల క్రితం వాళ్ళు అడగ్గా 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 ఆఖరికి కట్టెలు కట్టారు, ఆ పరంజాలు కట్టేసుకుని.
జరపండి రా పక్క.
అయితే నిన్న మొన్న వచ్చిన గాలివానకి అదంతా లూజ్ అయిపోయింది. ఆ కట్టిన కట్టలన్నీ కూడా ఊడిపోయి ఆ కట్టెలన్నీ కూడా పక్కనే ఉంది మా అపార్ట్మెంటు. మా ఫ్లోర్లో మా ఫ్లాట్స్ అన్నిటికీ కూడా ఆ కట్టెలన్నీ కూడా ఎగిరిపోయి వచ్చేస్తున్నాయి. వచ్చేసి మా సెల్లార్లో మా బాల్కనీలోకి దూరిపోవడాలు, మేము వేసుకున్న రేకులన్నీ కూడా వాటి పట్టి పీడించేయడం జరుగుతుంది. రీసెంట్గా నిన్న మొన్న జరిగినటువంటి గాలివానకి ఆ కట్టిన రాడ్లన్నీ కూడా చెదిరిపోయాయి, విరిగిపోయాయి. అవన్నీ కూడా మా అపార్ట్మెంట్లో బాల్కనీలు అన్నీ దూరిపోయాయి. ఒక ఫ్లోర్లో ఒక ఫ్లాట్లో ఆ వేసిన లింటల మీద ఒకటి ఆని ఉంది. అది కాస్త ఆ ఆధారం లేకపోయేసరికల్లా అంతా పడిపోతుంది. కిందనే మాకంతా కూడా వాటర్, జీవీఎంసీ వాటర్ ఉంది, ట్యాప్ ఉంది. మేమందరూ కూడా అక్కడ నీళ్లు పట్టుకుంటూ ఉంటాం, తిరుగుతూ ఉంటాం, మసులుతూ ఉంటాం. పిల్లలు ఆడుకుంటూ ఉంటారు, పెద్దవాళ్ళు మేము వాకింగ్లు అవి చేస్తుంటాం. మాకు అది నిన్న సింహాచలంలో జరిగిన ఇన్సిడెంట్స్తో మాకు మరీ భయంగా ఉంది. ఆయన ఎన్నిసార్లు మేము చెప్పాం, మా వాళ్ళందరూ కూడా వాళ్ళని పర్సనల్గా మీట్ అవ్వడం జరిగి మీ ఇబ్బందిని చెప్పడం అన్నీ కూడా జరుగుతున్నాయి. చెప్పగా చెప్పగా మా వాళ్ళందరూ కూడా పోరాడి పోరాడి ఆయనతో మాట్లాడారు, ఆ ఓనర్ గారితో మాట్లాడితే ఆఖరికి ఆ కట్టెలు లేవో, పలచటి కట్టెలు అవి దళసరి లేవు. ఆ సిమెంటు అంతా కూడా రజలంతా కూడా మా ఇళ్లలోకి వచ్చేసి స్పందించలేదు.
ఏమన్నారమ్మా, స్పందించారా వాళ్ళు వచ్చి?
అడగ్గా అడగ్గా అది కట్టారు. ఇది దీని గురించి చెప్పాం, ఏవో కారణాలు చెప్తున్నారు. మేస్త్రి లేరు, వర్కర్ లేరండి అవి తీయడానికి. అలాగనుకుంటే ఎలాగంటే మాకు ప్రమాదం కదా. మళ్ళీ గాలివాన వచ్చిందంటే అది ఎక్కడ పడిపోతుందో, పిల్లలు అనుకోకుండా అన్నీ ఊడిపోతాయి.
సరే.